తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి?
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవు వెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి?
జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చించుదును.
నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చించును, ఆ ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతితో నన్ను సమానునిగా చేసుకుందు అని నీవు మనస్సులో అనుకుంటివి కదా.
ఉత్తర దిక్కున సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతితో నన్ను సమానుని చేసుకొందును. నీవు మనస్సులో అనుకుంటివి నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివి.
ఆ నీ పాతాళమునకు నరకములో ఒక మూలకు నేలను పడవే. ఇదంతా కూడా హిస్టరీ. దేవదూతల రాజ్యం ఉన్నప్పుడు, దేవుడు తన దూతలతో ఉన్నప్పుడు, ఆర్కేంజల్స్తో ఉన్నప్పుడు, he is the first archangel called Luciel. El means God. Luciel, Michael, Gabriel, Raphael. ఇవన్నీ.